మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాల సందేశంలో 29వ సందేశంగా మనము సర్వాంగ కవచంను ధరించు కాలం. మనము సర్వాంగ కవచంను ధరించు కాలం అంటే దేవుడు ఇచ్చే సర్వాంగ కవచాన్ని మనం ధరించాలి అన్నమాట. ఎందుకంటే మనం యుద్ధం చేస్తున్నాం. యేసు ప్రభు సైన్యంలో మనందరం సైనికులం. చిన్నప్పుడు మేము పాటలు పాడేవాళ్ళం అండి ఫాతిమా స్కూల్లో, ప్రియ యేసుని సైన్య వీరులము, సైన్య వీరులం. మరి యేసు ప్రభు యొక్క సైన్యంలో వీరులు. మనం ఎవరితో యుద్ధం చేస్తామంటే సైతాన్తో అన్నమాట. సైతాన్తో, ఆ తర్వాత సైతాన్కి చెందిన వాళ్ళతో. సైతాన్ రాజ్యం ఏంటంటే అవినీతి, అబద్ధాలు, తర్వాత మరి దొంగతనాలు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ప్రతిరోజు మనకి పోరాటం జరుగుతుంది. అయితే సైతాన్ రాజ్యంలో మరి ఉన్న ఆ పిశాచులతో మనం పోరాడాలంటే ముందు మనం ఏం వేసుకోవాలి? యుద్ధానికి వెళ్ళేవాళ్ళు యూనిఫామ్ వేసుకుంటారు కదండి. ఇప్పుడు స్కూల్స్లో కూడా ఆ యూనిఫామ్ని బట్టి ఈ స్కూల్ అని తెలుస్తుంది అనమాట.
అలాగే యేసు ప్రభు యొక్క సైన్యంలో ఉన్న వాళ్ళు ఎలాంటి యూనిఫామ్ని ధరించాలి దేవుడు చెప్తున్నారు. ప్రతిరోజు మీరు సర్వాంగ కవచాన్ని ధరించాలి. ఒకవేళ అసలు బట్టలు లేకుండా ఉన్నారనుకోండి, మీరు ఊహించుకోండి, మార్కు సువార్త 5వ అధ్యాయంలో దయ్యం పట్టినవాడు బట్టలు లేకుండా ఉన్నారు. అయితే మనం సైతాన్తో యుద్ధం చేస్తున్నాం కాబట్టి మనం ధరించవలసిన యూనిఫామ్, దేవుని బిడ్డలు యేసు ప్రభు పేరు చెప్పుకునే వాళ్ళందరూ కూడా యేసు ప్రభు సైన్యంలో సైనికులండి. ఈ సైనికులు మరి ఎలాంటి యూనిఫామ్ ధరించాలి? ఇప్పుడు మనం చూస్తున్నాం యుద్ధం, ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, గాజా హమాస్ టెర్రరిస్టులు. సో వీళ్ళు ఇజ్రాయెల్ సైనికులు అని తెలియాలంటే వాళ్ళ యూనిఫామ్ని బట్టి తెలుస్తుంది అన్నమాట. అలాగే స్కూల్స్ కూడా కదా. అయితే ఇప్పుడు సైన్యం, దేవుని సైన్యమైన మనం ఎలాంటి యూనిఫామ్ ధరించాలి పౌలు చెప్తున్నాడండి. ఎఫెసీ 6:10 నుంచి 20 వరకు మీరు తర్వాత కనీసం 3 సార్లు చదువుకోండి. తపస్కాలం అంటే వాక్యాన్ని చదువుకొని దాన్ని పాటించాలి, అంతే, మిగతావి కాదు. ఈ ఆచారాలన్నీ మీరు ప్రక్కన పెట్టండి. పరిశుద్ధ ఆత్మతో ఉన్నవాళ్ళు మోషే సినాయి పర్వతం మీద 40 రోజులు దేవుని వాక్యాన్ని వింటాడు, విని తర్వాత దాన్ని రాస్తాడనమాట. నిర్గమకాండంలో 19 అధ్యాయం నుంచి ఆ తర్వాత 40 వరకు, లేవీయ కాండం కూడా, మరి సంఖ్యాకాండం 10 అధ్యాయం వరకు ఆయన సినాయి పర్వతం దగ్గర రాస్తాడు. దేవుడు చెప్పింది వింటాడు, విని రాస్తాడు, ప్రజలకి బోధిస్తాడనమాట. కనుకనే మోషే 120 సంవత్సరాలు ఆయన మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాడు. ఆయన ప్రార్థించినప్పుడు మన్నాని కురిపించారు దేవుడు. ఆయన కర్ర చాస్తే సముద్రం చీలిపోయింది, బండని కొట్టినప్పుడు బండ నుంచి నీళ్ళు వచ్చాయి. మోషే ప్రార్థించిన ప్రతిసారి దేవుడు జవాబిస్తున్నారు. ఆ కొండ మించి దేవుని సన్నిధిని తీసుకొచ్చాడు. ఆ సన్నిధి మేఘ స్తంభంలాగా 20 లక్షల మందిని ఎడారిలో నడిపిందండి. ప్రతిరోజు మన్నాన్ని కురిపించారు. ఆయన వాళ్ళకి మాంసం కావాలని ప్రార్థిస్తే పూరేడు పిట్టల్ని ఇచ్చారనమాట. అలా ఎన్ని అద్భుతాలు చేశారు. కనుక మీరు తపస్కాలం అంటే కొన్ని ఆచారాలు కాదు, అది సైతాన్ యొక్క జిత్తులు అన్నమాట. మీరు బైబిల్ చదువుకొని దాన్ని పాటించాలి. ఈరోజు సర్వాంగ కవచాన్ని ధరించాలి దేవుని యొక్క బిడ్డలందరూ. ఎందుకంటే మనం ప్రార్థించిన ప్రతిసారి కూడా మనం సైతాన్తో యుద్ధం చేస్తున్నాం అన్నమాట.
కనుక పౌలు ఏమంటున్నాడంటే ఎఫెసీ 6:10 నుంచి మెల్లగా మనం చూద్దాము. మీరు ప్రభుతో ఏకమై ప్రభు యొక్క మహాశక్తితో మిమ్మల్ని బలవంతులను చేసుకొనండి. నిన్నటి దినాన దేవుని శక్తితో నింపబడు కాలం అని చెప్పాం కదా. దేవుని శక్తి అంతా ఈ దేవుని వాక్యంలో ఉందండి. లాజరు వెలుపలికిరా, ఆకాశంలో సూర్యచంద్ర తారకలు పుట్టునుగాక. బైబిల్లో మొదటి పేజ్ మీరు చదివితే దేవుడు ఈ భూమిని, ఆకాశాన్ని, ఆకాశంలో ఉన్న సూర్యచంద్ర తారకల్ని వాక్యంతోనే సృజించాడు. వెలుగు కలుగునుగాక, భూమి మొక్కలు మొలిపించునుగాక. మాట వస్తుంది, పరిశుద్ధాత్మదేవుడు క్రియ జరిపిస్తున్నాడు. ఇంత అందమైన సృష్టిని 8 మాటలతో దేవుడు సృజిస్తారు. ఆ మాటలన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. కనుక మీరు ప్రభు యొక్క మహాశక్తిని మీరు ధరించుకొనండి. అంటే దేవుని శక్తి ఈ యొక్క వాక్యంలో ఉందన్నమాట. ప్రభుతో ఏకమై అంటే ఈ వాక్యంతో మనం ఏకం కావాలి. ఆయన ద్రాక్షవల్లి, మనం రెమ్మలు. ఈ వాక్యం లోపలికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు ద్రాక్షవల్లి అవుతారు. మన ఆత్మ కొమ్మగా ఆయనతో అంటు కట్టబడాలి, ఏకం కావాలన్నమాట. భార్యాభర్తలు ఎలా ఏకమవుతారు చెప్పండి? వాళ్ళ పడక గదిలో అలా మన ఆత్మ పరిశుద్ధాత్మతో ఏకం కావాలి. అప్పుడు మీకు బలం వస్తుంది అన్నమాట. ఆ బలంతో మీరు దేవుని యొక్క కార్యాలు చేయగలుగుతారు. ప్రభుతో ఏకమై ప్రభు యొక్క మహాశక్తిని మీరు ధరించుకొనండి. సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఎందుకంటే సైతాన్ యొక్క టక్కరి జిత్తులు, ఈ ఆచారాలు కూడా టక్కరి జిత్తులే. బైబిల్లో లేనిది మీరు ఏది పాటిస్తారో అది సైతాన్ యొక్క టక్కరి జిత్తు అన్నమాట. ఆ టక్కరి జిత్తులని మీరు ఎదుర్కొనాలి. కనుక సర్వాంగ కవచాన్ని ధరించండి. ఎందుకంటే మనం పోరాటం చేసేది శరీరధారులతో కాదు, భార్య భర్తలు పోరాటం కాదు, అక్కచెల్లెళ్ళు పోరాటం కాదు, అన్నదమ్ముళ్ళు పోరాటం కాదు, పోట్లాట మనుషులతో కాదు. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకి హమాస్ టెర్రరిస్టులకి కాదు, వీళ్ళ వెనకాల సైనికుల్లోనికి దయ్యపు శక్తులు అన్నమాట. వీళ్ళ వెనకాల సైతాన్ రాజ్యం, వీళ్ళ వెనకాల సైతాన్ రాజ్యం. మనం పోరాటం చేసేది మనుషులతో కాదు, కానీ ఆకాశ మండలంలో ఉన్నటువంటి ప్రధానులు, అధికారులు, దురాత్మల సమూహాలు. మనకి జ్ఞానం తెలియాలండి. We should know who our enemies. మన శత్రువు ఎవరంటే సైతాన్. ఎక్కడ ఉన్నాడు అని అంటే ఆకాశ మండలంలో ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాలి. దర్శన గ్రంథం ప్రకటన 12:7లో పరలోకంలో యుద్ధం జరిగినప్పుడు అతిదూత మిఖాయేలు అక్కడ పరలోకంలో ఉన్న లూసిఫర్ దూతని, ఆయనతో ఉన్నటువంటి దూతల్ని పడద్రోస్తాడనమాట.
యుద్ధం జరుగుతుంది. ఎజుకేల్ 28, యెషయా 14లో ఉంటుందండి. ఆ తేజో నక్షత్రం అన్నమాట. లూసిఫర్ దూత పరలోకంలో అంటే వెలుగు దూత అన్నమాట. ఆయన పరలోకంలో ఉన్న మూడో వంతు దూతలకి పెద్ద అన్నమాట. దేవుని స్తుతిస్తూ ఉంటాడు. నేను దేవుని కంటే పైన సింహాసనం వేసుకొని ఆకాశ తారలకి పైన అక్కడ ఉంటాను, అప్పుడు నా కింద ఉన్న దూతలు నన్ను ఆరాధిస్తారు. ఆలోచన వచ్చినప్పుడు మిఖాయిల్ దూత ఆ లూసిఫర్ దూతతో పోరాటం చేసి పడద్రోస్తాడనమాట పరలోకం నుంచి. అప్పుడు ఆయన క్రింద ఉన్న మూడో వంతు దూతలు కూడా పడద్రోయబడతాయి. ఎప్పుడైతే ఆ పరలోకం నుంచి పడద్రోయబడ్డాయో అప్పటి నుంచి లూసిఫర్ దూత పేరేంటంటే సర్పము, సైతాను. ఆయన క్రింద ఉన్న దూతల పేర్లు పిశాచులు. అవి అప్పటి నుంచి ఇప్పటి వరకు లోకాన్ని మోసగిస్తూ ఉన్నాయి. ఆదాము అవ్వ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మనుషులని మోసగిస్తూ ఉన్నాయి. అర్థమవుతుందా? అయితే మనమున్న ఈ భూమిని మొదటి హెవెన్ అంటారండి. నేను చాలాసార్లు చూపించాను, మళ్ళీ చూపిస్తాను. దేవుడు ఉన్నదాన్ని మూడో హెవెన్ అంటారు. మొదటి హెవెన్కి మూడో హెవెన్కి మధ్యలో ఉన్నదాన్ని అప్పుడు రెండో హెవెన్ అంటారు. ఆ మధ్యలో ఎవరు ఉంటున్నారంటే సైతాను, పిశాచులు ఉంటాయన్నమాట. అయితే మనం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు శరీరంలో ఇక్కడే ఉంటాం, కానీ మన ప్రార్థన ఆత్మలో పరలోకానికి వెళ్ళాలి కదా. అయితే ఆత్మలో మనము అలా పరలోకానికి వెళ్తూ ఉన్నప్పుడు ఈ రెండో హెవెన్లో ఉన్నటువంటి సైతాను దూతలు మనల్ని అడ్డగించి మనతో పోరాటం చేస్తాయన్నమాట. కనుక మనం పోరాటం చేసేది శరీరధారులతో కాదు, ఆకాశ మండలంలో ఉన్న ప్రధానులు. అంటే సైతాను ప్రతి దేశానికి ఒక ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రులని అలా అపాయింట్ చేస్తాడనమాట. ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా ఒక 7 పిశాచులు అనమాట. ఎందుకంటే దొంగ దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయడానికి వస్తాడు. కానీ నేను జీవం ఇచ్చుటకు, దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చిన్నాను యేసు ప్రభు చెప్తున్నాడు అనమాట. సో ఈ ఆకాశ మండలంలో ఉన్న దురాత్మలతో పోరాటం చేయాలి అంటే మనం యూనిఫామ్ వేసుకోవాలన్నమాట. అందుకే ఏం యూనిఫామ్ అంటే నేను చెప్తున్నాను, దేవుని బిడ్డలు ఏం ధరించాలంటే మహిమను ధరించాలండి. కీర్తన 96:9లో మీరు పరిశుద్ధ వస్త్రాల్ని ధరించి మీరు దేవుణ్ణి ఆరాధించండి. పరిశుద్ధ వస్త్రాలు ధరించాలన్నమాట. మనం ఫాదర్స్ చూస్తాం కదా, అలా అవన్నీ వేసుకొని మరి దేవుణ్ణి ఆరాధిస్తారు. మనం కూడా పరిశుద్ధ ఆత్మని ధరించాలన్నమాట. పరిశుద్ధ వస్త్రాలను ధరించాలి. ప్యాంటు షర్టు పరిశుద్ధ వస్త్రాలు అనుకోండి. అప్పుడు ఏం పెట్టుకుంటారు చెప్పండి? అది ప్యాంటు పడకుండా ఉండాలంటే బెల్ట్ పెట్టుకుంటారు కదా. ఇప్పుడు ఇక్కడ బెల్ట్ ఏంటంటే మనం పెట్టుకునే బెల్ట్ పేరేంటంటే సత్యము అనమాట, ట్రూత్. దేవుని యొక్క సైన్యం అందరూ ఇదే ధరించాలి.
మీరు బాప్తిస్మ యోహాన్ చదివితే మత్తయి సువార్త 3వ అధ్యాయంలో అన్నమాట, ఆయన ఒంటె రోమంలో వస్త్రాలు ధరించి సత్యం అనే బెల్ట్ని ధరించాడు. అలాగే 2వ రాజులు 1:8లో కూడా ఏలియా బెల్ట్ ధరించాడు, సత్యం అన్నమాట. మనందరము దేవుని బిడ్డలు ఎవరనంటే సత్యం అనే బెల్ట్ ధరించిన వాళ్ళండి. సత్యం లేదు, అబద్ధాలు ఉన్నాయనుకోండి, అప్పుడు వాళ్ళు సైతాన్ రాజ్యానికి చెందిన వాళ్ళు. క్రైస్తవులుగా ఉండొచ్చు, రిలీజియస్ పీపుల్గా, కానీ దేవుని యొక్క సైన్యంలో ఉండరన్నమాట. సత్యం అనే బెల్ట్ మనం ధరించాలి. ఆ తర్వాత ఇక్కడ కవచం ధరిస్తారు కదండి. ఆ కవచం చూడండి ఏంటి అంటే, నేను ఊరికే ఇట్లా తెచ్చాను, నీతి అన్నమాట. నీతి, నీతి, రైచియస్నెస్. మన హృదయం నిండా ఏముండాలంటే నీతి ఉండాలండి. మీరు అహాబ్ రాజుని గురించి చదివితే యుద్ధానికి వెళ్తాడనమాట. 1వ రాజులు 22వ అధ్యాయంలో. అయితే ఆయన కవచం ధరించి యుద్ధానికి వెళ్తాడు. ఆ కవచంలో చిన్న అతుకు ఉంటుందండి, అంతే. ఆ శత్రువులు బాణం వేస్తే ఆ బాణం ఈ అతుకుల్లోంచి లోపలికి వెళ్ళి ఆయనని చంపేస్తుంది, ఆయన చనిపోతాడనమాట. అంటే నీతిలో కొద్దిగా అవినీతి ఉన్నా కూడా మరి శత్రువులు బాణాలకి వాళ్ళు నశించిపోతారనమాట. కనుక నీతిని మనం ధరించాలి, హృదయంలో అంతరంగంలో నీతిని కలిగి ఉండాలి. నీతి అంటే జెఫానియా 3లో మీరు చదివితే 3:2, నీతిమంతులు దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు పాటించేవాళ్ళు అనమాట, దేవుని ఆజ్ఞలు పాటించేవాళ్ళు. తర్వాత మరి యుద్ధం చేసేటప్పుడు ఇంకా పైన హెల్మెట్ పెట్టుకుంటారు కదండి. ఆ హెల్మెట్ ఏంటంటే ఏదో శిరస్త్రాణం అనమాట. హెల్మెట్, ఇప్పుడు స్కూటర్ మీద వెళ్తుంటే హెల్మెట్ ధరించాలంటారు కదా, యుద్ధం చేసేవాళ్ళు కూడా ఇది ఈ పైన హెల్మెట్ ఉంటుంది అనమాట. మనం ఎందుకు ఈ హెల్మెట్ పెట్టుకోవాలి అంటే, ఎందుకనంటే మన తలలో సైతాను ఎక్కడ యుద్ధం చేస్తాడు తెలుసా? ఇక్కడ మైండ్ అనమాట. వాడి బ్యాటిల్ ఫీల్డ్ ఏంటంటే ఇక్కడ, నువ్వు ఎందుకు పనికిరావు, లేకపోతే నువ్వు ఈ సీసాలు తాగు, నువ్వు ఈ పాపం చూడు, ఇలాంటి ఆలోచనలు పెడతాడనమాట. కనుక అలాంటి పాపపు ఆలోచనలు రాకుండా మనం రక్షణ అనే స్థిరస్థానం అనమాట. అంటే కొన్నిసార్లు ఏం మాట్లాడతాడంటే, నువ్వు ఒక పాపి, లేకపోతే నీకు జాబ్ రాదు, నువ్వు పాస్ కావు, నీ బ్రతుకింతే, ఇలాంటి ఆలోచనలు పెడతాడు. అప్పుడు మనం ఏం చెప్పాలంటే, దేవుడు నాకు బంగారు భవిష్యత్తునిచ్చారు, నన్ను తలగా ఉంచుతారు, ఆయన రక్తంలో నన్ను కడిగారు, నాకు నీతి అనే వస్త్రాన్ని ధరింపజేశారు, యేసుక్రీస్తు యొక్క నీతిని ధరించుకొని నేను నీతిమంతురాలుగా చేయబడ్డాను. నా యేసుక్రీస్తు రాజు, ఆ రాజు యొక్క నేను కుమార్తెని, రాకుమారిని. నేను చెప్పుకుంటాను, నేను యేసుక్రీస్తు యొక్క వధువు. I'm the bride of Christ Jesus. యేసుక్రీస్తు యొక్క వధువుగా ఆయన మహిమను నేను ధరించుకొని ఉన్నాను. ఆయన రక్తంలో నేను కడగబడ్డాను, నేను నీతిమంతురాలుగా చేయబడ్డాను. నా దేవునికి నేను ప్రత్యేకమైన బిడ్డ, అమూల్యమైన బిడ్డ. నన్ను ప్రేమిస్తున్నాడు ఆయన.
నేను I'm special to my Jesus అని మీరు అలా ఇక్కడ అన్నమాట సైతాన్ శోధన తేకుండా మనము ఈ యొక్క రక్షణ అనే శిరస్త్రాణాన్ని ధరించాలి. నేను రక్షించబడ్డాను, యేసు రక్తంలో కొనబడ్డాను, యేసు ప్రభు తన రక్తాన్ని ఇచ్చి నన్ను కొనుక్కున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని ఆలయం ఇక్కడ నాలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు నాలో ఉన్నాడు. పరలోక తండ్రి బిడ్డని ఆయన నన్ను ఎంత బాగా సృజించారు చూడండి. అలా మనము ఈ సైతాన్ చెడు ఆలోచనలు మనలో పెట్టినప్పుడు మనం వాక్యం ద్వారా సైతాన్ని మనం సంహరించాలన్నమాట. వాక్యం ద్వారా ఎట్లా అంటే, ఇదో ఇంకా పౌలు ఏం చెప్తున్నాడంటే, మీరు ఖడ్గం, వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకొనండి. యుద్ధం చేసేటప్పుడు ఒక చేత్తో మనం ఖడ్గం పట్టుకుంటాం కదండి. మన చేతిలో ఉండవలసింది ఏంటంటే ఈ ఖడ్గం అన్నమాట. యేసు ప్రభు చూడండి, మత్తయి సువార్త 4లో సైతాన్ శోధిస్తాడు, నువ్వు దేవుని కుమారుడవుతే ఈ రాళ్ళు రొట్టెలుగా మార్చుకొని నీ ఆకలి తీర్చుకో. అప్పుడు యేసు ప్రభు అంటారు, మానవుడు కేవలం రొట్టె వలన కాక దేవుడు వచించు వాక్కు వలన జీవిస్తారు. ఈ మాట మీకు అర్థం కావాలని నేను చెప్తున్నాను. ఈ శరీరం ఒక మట్టి కుండ, మీరు కాదు. ఈ మట్టి కుండ మట్టిలోకి వెళ్ళిపోతుంది, మీరు ఆత్మ. ఈ మట్టి కుండకు అన్నం పెట్టినట్లే ఆత్మకి వాక్యం అనే ఆహారం పెట్టాలి. ముందు వాక్యం అనే ఆహారం పెట్టిన తర్వాతే ఈ శరీరం అనే మట్టి కుండకు తినాలి. మీరు ఈ శరీరానికి తింటున్నారా తినట్లేదా కాదు ముఖ్యం, ఆత్మకి మీరు ఆహారం పెట్టాలి. సైతాన్ ఇదిగో నువ్వు ఈ పాపం చూడంటే అప్పుడు మీరేం చెప్పాలి? మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరు పరిశుద్ధులైండండి అని మా దేవుడు చెప్పారు కనుక చీపో సైతాన్ అని చెప్పాలన్నమాట. సైతాన్ని మనం ఎదిరించాలి, వాక్యంతో ఎదిరించాలన్నమాట. ఒకసారి ఒక దైవజనుడు ఆయన సాక్ష్యం నేను విన్నానండి. వాక్యం చెప్తూ, ఇప్పుడు లేరు కానీ ప్రపంచమంతటా వాక్యం చెప్పారు. సౌత్ కొరియాలో డాక్టర్ పాల్ యాంగిచో గారు అనమాట. జపాన్లో ఆయన సువార్త బోధిస్తూ ఉన్నప్పుడు 5 రోజులు సేవకి వెళ్ళారు. ఇంకా 2-3 రోజులు అయిపోయింది. హోటల్ రూమ్లో పడుకుని ఉన్నారు. ఇంకా పడుకున్న తర్వాత సైతాన్ వచ్చి కూర్చున్నాడంట అక్కడ. ఆయన కూర్చొని ఇట్లా గొంతు పట్టుకుంటే ఏంటి అని ఇట్లా అని చూస్తే ఇంకా ఇకిలిస్తూ ఉన్నాడంట. ఇకిలిస్తూ, ఇదో నేను సైతాన్ని, జపాన్ అంతా నాది, ఆత్మలన్నీ నావి, నీవేమో సువార్తని ప్రకటిస్తూ పిచాచుల్ని సంహరిస్తూ నా ఆత్మలన్నింటినీ దోచుకొని యేసుప్రభు రాజ్యంలో నువ్వు కలుపుతూ ఉన్నావు, నేను చంపడానికి వచ్చాను. అప్పుడు ఆయన ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయమని అనుకుంటున్నాడంట. అంటే కూడా నేనేం పోను, ఏసు రక్తమే చేయమని. అప్పుడు పరిశుద్ధాత్మదేవుడు చెప్పారంట, అట్లా అంటున్నాడు కానీ వాడు భయపడుతున్నాడు. బైబిల్లో వాడిని గురించిన వాక్యాలు ఏమున్నాయో అవి నోటితో చెప్పని జ్ఞాపకం చేస్తున్నారంట.
మీరు నా నామంలో దయ్యాల్ని వెళ్ళగొడతారు. యేసు ప్రభు చెప్పారా? ఇప్పుడు చెప్పు ఆ వాక్యం. ఏదో సైతాను యేసు నామంలో నా దగ్గర నుంచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను అనగానే అలా లేచి వెనక్కి వెళ్ళాడంటండి. తర్వాత ఇంకా ఆయనకి ధైర్యం వచ్చిందంట, మీరు సైతాన్ని ఎదిరించండి, వాడు మీ నుంచి పారిపోతాడు. యాకోబు 4:7 అనమాట. తర్వాత లూకా 10:19, సైతాను ఆకాశం నుండి మెరుపులే పట్టను కాంచి తిని మీకు పాములు తేళ్లు నల్లగొట్టే అధికారం ఇస్తున్నా, శత్రుబలం అంతటి మీద అధికారం ఇస్తున్నా, అవి ఏవి ఎంత మాత్రం మీకు హాని చేయజాలవు అనగానే అట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ తలుపు తీసుకొని వెళ్ళిపోతూ ఇంకోసారి వస్తానని అప్పుడు ఇంకా పరిగెత్తుకుంటూ పోయాడంట. మీకు పాములు తేళ్ళు నల్లగొట్టే అధికారం ఇస్తానని చెప్పాడు, నిన్ను నా పాదాల క్రింద చితగ్గొడతాను అని వాక్యం చెప్పగానే పారిపోయాడంట. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, వాక్యంలో ఇంత బలం ఉందని నాకు తెలియదు అని. సైతాన్ని జయించేది దేవుని యొక్క వాక్యం వల్లనే. వాక్యం లేకపోవడం వల్లనే చాలామంది నశించిపోతున్నారు. దైవ జ్ఞానం లేక నా బిడ్డలు నశించిపోతున్నారని దేవుడు చెప్తున్నారు. హోసియా 4:6 బైబిల్ చదువుకొని మీరు ఏ టైంకి ఏదో సైతాన్ కొన్నిసార్లు చెప్తాడు, నీకు ఈ రోగం వచ్చింది కదా ఇంకా నువ్వు చచ్చిపోతావులే, ఎందుకంటే డాక్టర్ చెప్పారు. నేను ఒక సోదరు చెప్తా ఉంది భయపడుతూ, డాక్టర్ చెప్పారు ఇది రేర్ డిసీజ్, దీనికి ఒక మార్గం లేదు మరి స్వస్థత పొందడానికి. నేను అన్నాను, నెట్లో చూశాను అక్క, ఇక్కడ చూశాను, అక్కడ చూశాను. అమ్మ అవన్నీ నాకు చెప్పకు, Jesus is the best doctor, doctor to all the doctors. అప్పుడు నువ్వు బైబిల్ తీసి చదువమ్మా, దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని చెప్పారు. మత్తయి సువార్త 8-9 అధ్యాయాలు చదువు. ఆయన పేతురు అత్తని స్వస్థపరిచారు, మరి కుష్ఠరోగిని స్వస్థపరిచారు, శతాధిపతి సేవకుని స్వస్థపరిచారు. ఒక మాటతోనే పక్షవాత రోగి పాపాల్ని మన్నించి స్వస్థపరిచారు. యేసు ప్రభు మన్నించే దేవుడు కానీ శిక్షించే దేవుడు కాదు. మీకు ఎప్పుడూ అంతరాత్మలో నేను ఈ పాపం చేశాను, బైబిల్ తీస్తే విగ్రహారాధన, 16వ కీర్తన 4వ వచనంలో ఉంటుంది, అన్య దైవములను ఆశ్రయించే వారికి పెక్కు శ్రమలు వస్తాయి. కానీ యేసు ప్రభు మత్తయి 9లో పక్షవాత రోగితో అంటాడు, కుమార ధైర్యం వహించు, నీ పాపములు మన్నించబడ్డాయి. ఆయన మనల్ని మన్నించే దేవుడు అండి. ఆయన రక్తంలో మనం కడుక్కోవాలి. ఆ తర్వాత యుద్ధం చేసేటప్పుడు మీరు చూస్తే ఒక చేత్తో ఖడ్గం పట్టుకుంటారు కదండి, ఆ శత్రువులను సంహరిస్తూ. వాళ్ళ ఖడ్గం రాకుండా ఉండడానికి డాల్ అన్నమాట. డాల్ ఏంటంటే విశ్వాసం. నా దేవుడు నాకు స్వస్థతనిస్తారు, నా దేవుడి బాధల నుంచి నన్ను బయటికి తీసుకొస్తారు. యోబు పుండ్లు, 10 మంది పిల్లలు చనిపోతారు, ఆస్తంతా పోతుంది కదా, మరి భార్య కూడా వెళ్ళిపోతుందండి. స్నేహితులు వచ్చి పాములా కరుస్తుంటే నువ్వెన్ని పాపాలు చేశావో అందుకే ఇలా జరిగింది నీకు అని అన్నప్పుడు యోబు ఏమంటాడంటే, నా విమోచకుడు సజీవుడు, ఆయన కడన నన్ను సమర్థించి తీరుతాడు.
అని చెప్పినప్పుడు పరలోకం నుంచి దేవుడు కిందికి దిగి వచ్చి ఆయనను తాకుతాడండి, పుండ్లు పోతాయి, భార్య కూడా వస్తుంది, విందు చేస్తాడు దేవుడు. తర్వాత భార్యతో కాపురం చేస్తే మళ్ళా 10 మంది పిల్లలు పుడతారనమాట. మీరు విశ్వాసాన్ని డాలుగా చేసినప్పుడు ఆ శత్రువు యొక్క అగ్ని బాణాల్ని మీరు ఆర్పగలరు అనమాట. నాకు దేవుడు ఉన్నారు, మీ పిల్లలు బాగుపడరు, మీ భర్త ఇంతే, నీకింతే అనారోగ్యం అన్నప్పుడు కాదు, అన్నిటినీ చక్కదిద్దడానికి నా యేసు వచ్చారు, అన్నిటినీ చక్కదిద్దుతారు, నా జీవితాన్ని శుభములతో నింపుతారు. నా దేవుడు నా కొరకు సిలువలో రక్తం చిందిన దేవుడు. ఇవి చేయడం చాలా సులభం. అలా విశ్వాసాన్ని డాలుగా పెట్టుకోవాలన్నమాట. అంటే దేవుని వాక్యాలే పలకాలి అక్కడ కూడా. కనుక విశ్వాసమైన ఇందులోంచే, ఖడ్గమైన ఇదే, మనకి జీవాన్ని ఇచ్చేదైనా ఇదే. కనుక ఈ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఏంటంటే మరొకసారి చూద్దాము. ముందు సత్యము అనే బెల్ట్ అనమాట. నడుముకి మనము సత్యం అనే బెల్ట్. అబద్ధాలు ఆడామనుకోండి, మనం అప్పుడు సైతాన్ రాజ్యంలోకి వెళ్ళిపోతాం. వెలుగు నుంచి చీకటి రాజ్యం అనమాట. అంటే సైతాన్ అధికారం క్రింద ఉంటాం. అప్పుడు ఆ సైతాన్ అధికారం క్రింద దొంగ దొంగిలించడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి, అంటే మన ఆరోగ్యం దొంగిలిస్తాడు, ఐశ్వర్యం, సమాధానం, మన ఆత్మని దొంగిలించి నరకంలో వేయాలని అనమాట. కనుక ఎలాంటి పరిస్థితుల్లో కూడా యేసు ప్రభు నేనే సత్యం అని చెప్పాడు. మీరు కూడా సత్యమే పలకాలి. మీ హృదయంలో మీ జీవితము నటనలాగా ఉండొద్దు. మనుషుల ముందు ఒకలాగా, రహస్య జీవితం ఒకలాగా ఉండకూడదన్నమాట. అది. ఆ తర్వాత ఇక్కడ నీతిని మనం ధరించాలండి. తర్వాత శిరస్త్రాణం ఏంటంటే రక్షణ అన్నమాట. యేసు ప్రభు రక్తం ద్వారా నేను కడగబడ్డాను, నా పాపాలు కడగబడ్డాయి, నేను ఇప్పుడు యేసు ప్రభువుని ధరించుకొని ఉన్నాను, నాకు ఆయన రక్షణ ఇచ్చాడు. తర్వాత విశ్వాసం అనే డాలుని మనం ధరించుకోవాలన్నమాట. ఇదంతా ధరించుకొని అప్పుడు యుద్ధం చేయాలి, అంటే ప్రార్థన అన్నమాట. ఇవి లేకుండా ఉన్నామనుకోండి, ఇప్పుడు బెల్ట్ లేదనుకోండి ప్యాంటు జారిపోతుంది, అంటే మనం నగ్నంగా ఉంటాం అన్నమాట. ఆ సైతాను పిశాచుల ముందు నగ్నంగా ఉంటాం. మార్కు సువార్త 5లో చూడండి, ఆయన బట్టలు లేకుండా ఉన్నారు. ఆ తర్వాత యేసు ప్రభు ప్రకటన గ్రంథం దర్శనం 3లో లవోడిసియా సంఘంతో అంటాడు, వాళ్ళు ఈ లోక విషయాల్లో చాలా ధనవంతులండి. లవోడిసియా సంఘం ఏంటంటే అక్కడ ఒక ఉలెన్ ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట. సాఫ్ట్ ఉలెన్ గూడ్స్ అంటే బెడ్షీట్స్ తర్వాత అట్లాంటివి తయారు చేస్తారు, లేకపోతే స్వెటర్స్ అట్లా ఉంటాయి కదా, వెరీ సాఫ్ట్. ఆ తర్వాత ఐస్కి ఒక ఆయింట్మెంట్ తయారు చేస్తారనమాట.
అంత ఇంకా డబ్బు డబ్బు డబ్బుతో వాళ్ళు ఇంకా సంతోషంగా, అంటే ఈ లోక వినోదాలతో, విందులతో, పార్టీలతో గడుపుతున్నారు అనమాట. అది ఎంటర్టైన్మెంట్ చర్చ్ అనమాట. చర్చికి ఒక గంట వచ్చి తర్వాత వాళ్ళంతా అట్లా ఉంటారు. అప్పుడు ప్రభు ఏమంటారంటే, మీరు చాలా ధనవంతులు అనుకుంటున్నారు, కానీ మీరు ఎంత దిగంబరులో, ఎంత గుడ్డి వాళ్ళో కూడా మీకు తెలియట్లేదు. మీరు బంగారాన్ని కొనుక్కోండి, దేవుని యొక్క వాక్యాన్ని మీరు కొనుక్కోండి. మీ కళ్ళకి మంచి ఆయింట్మెంట్ దేవుని వాక్యం అన్నమాట. దేవుని యొక్క పరిశుద్ధాత్మ వస్త్రాలను మీరు ధరించుకోండి అని చెప్తారనమాట. కనుక మనం వీటన్నిటినీ కూడా ధరించుకొని అప్పుడు మనం ప్రార్థన చేయాలండి. ఇవి లేకుండా ప్రార్థన చేస్తే, ప్రార్థనలోకి వచ్చిన తర్వాత మాకు చాలా కష్టాలు వచ్చాయి, సత్యం లేదు, నీతి లేదు, కానీ ప్రార్థన చేస్తున్నాం. అప్పుడు అన్ని బాణాలు లోపలికి వెళ్తాయన్నమాట. అహాబ్ రాజు యుద్ధంలో చిన్న అతుకు అనమాట, అంటే చిన్న అవినీతి పని, ఆయన లోపలికి మరి బాణం వెళ్ళి ఆయన మరణిస్తాడు. కనుక ఇవన్నీ ఉండాలండి. మనకి నీతి ఉండాలి, దేవుని బిడ్డలకి సత్యం ఉండాలి, రక్షణ అనే శిరస్త్రాణం ఉండాలి, వాక్యం అనే ఖడ్గం ఉండాలి ఎప్పటికప్పుడు. ఆ తర్వాత విశ్వాసం అనే డాలు, తర్వాత శాంతి అనే పాదరక్షలు. మీరు ఎక్కడికి వెళ్ళినా శాంతిని తీసుకొని వెళ్ళాలి. ఈ సర్వాంగ కవచాన్ని ధరించుకొని అప్పుడు మనం యుద్ధం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క సైన్యంలో బిడ్డలు ఏం ధరించాలి అని మాకు బోధించారు ప్రభా. సత్యం అనే బెల్ట్, నీతి అనేటటువంటి ఆ కవచాన్ని ధరించాలి, వాక్యం అనే ఖడ్గం పట్టుకోవాలి, విశ్వాసం అనే డాలుని, రక్షణ అనే శిరస్త్రాణాన్ని, శాంతి సువార్త అనే పాదరక్షలు ధరించుకొని మీరు యుద్ధం చేయాలి అని చెప్తున్నారు. ఇవన్నిటినీ కూడా మేము ధరించుకునేలాగా మాకు కృప దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, మాకు ఇవన్నీ ఇవ్వండి, సర్వాంగ కవచాన్ని ఇవ్వండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి నుంచి మీరు ప్రతిరోజు వీటిని ధరించుకోండి, అప్పుడు మీకు ఎప్పుడు జయమే కలుగుతుంది. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.